హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. ఇప్పుడు మీకు ఒక ఫోర్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ ఇంతకు ముందు వేసినవే మరొకసారి చూపిస్తున్నాను, సేమ్ డిజైన్స్. ఇదిగోండి పీకాక్స్ డిజైను. ముందు చిలకాకు పచ్చ పింక్ కలర్ వేసాం కదా, సేమ్ అదే డిజైను ఈ పింక్ మీద వేసామన్నమాట. నెక్ వచ్చి క్రాస్ నెక్. ఇక్కడ సెల్ఫ్ కలర్ యూజ్ చేసినప్పటికీ బాగా కనిపిస్తుంది. శారీలో వచ్చిన కలర్ బట్టే ఈ blouse మీద డిజైన్ అనేది బాగా కనిపిస్తూ ఉంటుంది. మనకి saris English colours, light colours వచ్చాయనుకోండి, అప్పుడు కొంచెం డల్ అయినట్టు ఉంటుంది, కానీ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంటాయి. అన్నీ ఒకేలా వస్తాయి ఫినిషింగ్. కొన్ని డిజైన్ బట్టి కూడా ఫినిషింగ్ మారుతూ ఉంటుంది అనమాట. ఇంకా కొన్ని చిన్న చిన్న థ్రెడ్స్ తీస్తున్నాను. ఇంకా హ్యాండ్స్ పార్ట్ చూసారా, ఇక్కడ నుంచి నేను వర్క్ చేశాను అనుకోండి, ఇక్కడ నుంచి కనుక నేను వర్క్ చేస్తే అసలు మనకి లైనింగ్ అటాచ్ చేయడానికి కూడా స్పేస్ ఉండదు. అందుకోసం కొంచెం పైకి ఒక వన్ ఇంచ్ అంత పైకి జరిపి ఇలా వర్క్ చేశాను. బాగుందా పీకాక్స్? చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో blouse. ఇది టూ లేయర్స్లో ఉన్నా కూడా ఎంత అంటే ఎంత విజిబుల్ ఉందో. ఇది ఇంకొక హ్యాండ్. ఇలా ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాను హ్యాండ్ అంతా కూడా. ఇంకా బ్యాక్ నెక్ కూడా ఆల్ ఓవర్ బుటీస్ అనేవి యాడ్ చేస్తాను. బాగుంది కదా. ఇప్పుడు మీకు ఇంకొక blouse చూపిస్తాను. ఈ రెండు బ్లౌజెస్ కూడా నా స్కూల్ మేట్ పద్మ వాళ్ళ అమ్మగారు అనమాట. ఇంతకు ముందు కూడా ఆంటీ వర్క్ చేయించుకున్నారు మన దగ్గర. బాగుంది కదా ఈ డిజైన్. శారీలో వచ్చిన కలరే యూస్ చేశాను. ఇది జరీ కాదండి, థ్రెడ్డే యూస్ చేశాను, బట్ చూడడానికి జరీ ఫినిషింగే ఉంది. ఇదిగోండి, ఇది ఫ్రంట్ నెక్ క్రాస్ కటింగ్. మీకు హ్యాండ్స్ పార్ట్ చూపిస్తాను. ఇదిగోండి, బార్డర్ రెండు వైపులా ఒకేలా వస్తే మాత్రం నేను హ్యాండ్ అటొకటి ఇటొకటి వేస్తాను. బాగుంది కదా. హ్యాండ్ కూడా ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాను. Almost ten and half to eleven inches hand ఉంటుంది ఇది. ఫైనల్గా ఇంకొకసారి చూపిస్తా blouse మోడల్, అదే blouse డిజైన్ ఇలా ఉంటుంది. ఇప్పుడు మీకు ఇంకొక డిజైన్ చూపిస్తాను. సేమ్ డిజైనే రెండు బ్లౌజుల మీద వర్క్ చేస్తున్నాము. ఇది ఇంకా ట్రిమ్మింగ్ అవ్వలేదు, అంటే కొంచెం థ్రెడ్స్ కట్ చేశాను, ఇంకా కట్ చేయాలి. ఇంతకు ముందు కూడా ఒక చెల్లికి వర్క్ చేసామని చెప్పాను కదా. ఇదిగోండి, ఇక్కడ బార్డర్ మీద వచ్చినప్పటికీ ఫోన్లో కలిసినట్టు కనిపిస్తుంది కానీ బట్ బాగుంది. బయట దగ్గరికి జూమ్ చేస్తే కనిపిస్తుంది. ఇంకే కలర్ ఆప్షన్ లేదు మనకి శారీలో కూడా. ఇదిగోండి శారీ, లైట్ కలర్స్ అన్నమాట. ఇది శారీ. ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అయితే ఇది. బ్యాక్ నెక్ ఇది. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ పీసు. ఇవి హ్యాంగింగ్ బుటీస్. ఇంకా ఈ మార్కింగ్ అరేంజ్ చేయాలి, అరేంజ్ చేస్తాను. ఇంకా ఆల్ ఓవర్ బుటీస్ అనేవి యాడ్ చేసేసాను. ఇంకా స్టోన్స్ కుందన్స్ అనేవి యాడ్ చేయాలి. ఇది వచ్చి ఫ్రంట్ నెక్ అనమాట, క్రాస్ కటింగే. బాగుంది కదా. ఒక హ్యాండ్కి థ్రెడ్స్ అనేవి కట్ చేశాను, ఇంకొక హ్యాండ్కి కూడా కట్ చేయాలి. ఇప్పుడు ఇదే డిజైన్ ఇంకొక శారీ మీద కూడా వర్క్ చేస్తున్నాము, ఇంకొక బ్లౌజ్ మీద. మీకు ఆ డిజైన్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, షైనింగ్ వల్ల మనకి వర్క్ ఉన్నా కూడా లేనట్టుగానే కనిపిస్తుంది, బట్ బయట బాగుంది. ఒక్క కుట్టు కూడా తేడా రాదు. ఈ ఈ బ్లౌజ్ మీద వేసిన వర్క్, ఈ బ్లౌజ్ మీద వేసిన వర్క్ రెండు సేమ్ టు సేమ్. మీకు పక్క పక్కనే పెట్టి చూపిస్తాను చూడండి. చూడండి, రెండు డిజైన్స్ యాజ్ it is, ఒక్క ఫ్లవర్ కానీ ఒక్క బుటీ కానీ తేడా రాదు. కానీ ఈ శారీలో వచ్చే కలర్స్ని బట్టి ఈ బ్లౌజ్ డార్క్ లైట్, శారీలో వచ్చిన కలర్ లైట్ డార్క్ బట్టి డిజైన్ లుక్ అనేది మారుతూ ఉంటుంది. నేను అదే చెప్తా ఉంటాను, కలర్స్ని బట్టి, అంటే శారీలో వచ్చిన కలర్స్ని బట్టి డిజైన్ లుక్ అనేది మారుతూ ఉంటుంది. నేను ఈ బ్లౌజ్ నేను ఈ బ్లౌజ్ వర్క్ చేయడానికి ముందు కస్టమర్కి కూడా థ్రెడ్స్ అనేవి పంపించాను. ఇంకా ఈ బ్లౌజ్కే వర్క్ ఎక్కువ పట్టింది, అంటే బుటీస్ అనేవి ఎక్కువ వేయాల్సి వచ్చింది. మీకు ఈ ఈ బ్లౌజ్కి వేసిన బుటీ ఉంది చూసారా, ఈ బుటీ నాకు థర్టీ టూ సెకండ్స్లో అయిపోద్ది ఒక్క బుటీ. కానీ ఈ బుటీ వచ్చేసరికి వన్ మినిట్ పడుతుంది. కొంచెం పెద్ద ఫ్లవర్ ఉంది చూసారా, ఈ బుటీ వన్ మినిట్ పడుతుంది. అది కూడా మళ్ళీ ఇక్కడ ఈ సెల్ఫ్ డిజైన్ ఉంది చూసారా, మీకు ఇక్కడ కనిపించదు చూడండి, శారీలో సెల్ఫ్ డిజైన్ వచ్చింది. ఈ ఈ సెల్ఫ్ డిజైన్ ఉన్న ఫ్లవర్ కనిపించకుండా దాని మీద మనం బుటీ యాడ్ చేయాలన్నమాట. ఇది ఎక్కువ పని పడింది.
టైం ఎక్కువ పడింది, పని కూడా ఎక్కువ పడింది. ఈ శా ఈ బ్లౌజ్కి ఈ హ్యాంగింగ్ బుటీస్ అనేవి మాత్రమే మార్చాను, ఎందుకంటే ఇంతకు ముందు దీనికి ఇలాంటి ఇలాంటి స్క్వేర్ ఉండే బుటీస్ యాడ్ చేశాను ఇంతకు ముందు బ్లౌజ్కి. దీనికి ఫ్లవర్స్ అనేవి యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మీకు ఫ్రంట్ నెక్ చూపిస్తాను. ఇదిగోండి ఫ్రంట్ నెక్, క్రాస్ నెక్. ఇది పింక్ కూడా కాదు, ఆనియన్ పింక్లో లైట్ డార్క్ మిక్స్ అయ్యి గోల్డ్ జరీతో షైనింగ్ ఉందన్నమాట. అందువల్లే మనకి ఏ థ్రెడ్ వేసినా కూడా కొంచెం కలిసినట్టు కనిపిస్తుంది. ఇక్కడ వైలెట్ చూసారా ఎంత బాగా కనిపిస్తుందో. నార్మల్గా అయితే నేను చూపించాను కస్టమర్కి, దారాలు ఇవి వేస్తాను అంటే ఓకే అన్నారు. ఇంకోండి ఇక్కడ వేసి పంపించా థ్రెడ్స్. ఈ శారీ బ్లౌజ్ కోసం దారాల కోసమే నేను వైజాగ్ వెళ్ళాల్సి వచ్చింది. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలి అనుకుంటే కనుక seven three eight two one two three double two జీరోకి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. కాస్ట్లు అనేవి నేను వాట్సాప్లో ఖచ్చితంగా మెన్షన్ చేస్తాను. ఇక్కడ కమెంట్ సెక్షన్లో కానీ వీడియోస్లో కానీ మెన్షన్ చేయలేను ప్రస్తుతానికి. తర్వాత ఎప్పుడైనా అప్లోడ్ చేస్తానేమో మరి నాకు కూడా పూర్తిగా తెలీదు. ప్రస్తుతానికైతే నేను రేట్లు అనేవి మెన్షన్ చేయలేను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో ఎంతవరకు కనుక చూసినట్లయితే చాలా thanks అండి. వీడియో ఎంతో కొంత బాగుంది, డిజైన్స్ బాగున్నాయి అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరిన్ని డిజైన్స్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much. Bye.